అలాగనే ఈరోజు చక్కని సంగీతాన్ని దేవుని నామ మహిమార్థమై మన మధ్యలో ప్రకటిస్తున్న అంత బ్రదర్ SOLOMAN RAJU గారికి నా హృదయపూర్వక నిండు వందనాలు. SOLOMAN RAJU గారిని నేను నిజంగా అభినందించాలి. ఎందుకంటే ఆ, ఇల్లిందల పర్రు అంటే ఇది వెస్ట్ గోదావరి నగరిది పక్కనే ఎక్కడో చిన్న పర్రు అంటే అది పెద్ద సిటీ అనుకోవట్లేదు నేను, చాలా చిన్న గ్రామం అయి ఉండాలి. చిన్న గ్రామంలో పుట్టి విదేశాల్లో సైతం దేవుని సువార్త ప్రకటన చేస్తున్నారంటే ప్రభు వారిని ఎంతగా వాడుకుంటున్నాడో. నేను కూడా అప్పుడు ఎవరో ఒకరు మా పిల్లలు ఒకటి రెండు వీడియోలు SOLOMAN RAJU గారివి నాకు పంపారు చాలా కాలం క్రితం. నేను చూశాను, చాలా ఆనందించాను. ఎందుకంటే పాట అంటే మాటను సాగదీస్తే పాట అవుతుంది, పాటను కుదిస్తే మాట అవుతుంది. అంటే ప్రతి పాట వాక్యంలాగే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏదో ఎదుటి వాళ్ళని ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికో మనుషుల మనస్సులను రంజింపజేయటానికో పాట వచ్చిందంటే అది ఖచ్చితంగా దేవుని వలన కలిగింది కాదు అని అర్థం. వారి పాట ఒకటో రెండు నేను విన్నాను. సామాన్యమైనటువంటి ప్రజలకి, అంటే ఒక పల్లెటూరు నుంచి వచ్చినటువంటి వారికి, చదువు లేని వారికి, పామరులకు సైతం దేవుని సువార్తని చాలా సులువుగా అర్థం చేసుకునే భాషలో వారు పాడటం నేను విన్నప్పుడు చాలా ఆనందించాను. ఎందుకంటే పురాతన కాలంలో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు అందరూ పాడేవాళ్ళు. అంటే మీకు వచ్చాను ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో కొన్ని కొన్ని ఉంటాయి, అసలు నోరు కూడా తిరగదు అవి. అవి పూర్వం ఎవరు పాడారో అర్థం కాదు, కానీ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో చాలా అద్భుతమైనటువంటి పాటలు ఉంటాయి మళ్ళీ, కానీ అర్థం కావు. వాటి సాహిత్యం అంత లోతుగా ఉంటుంది. ఇప్పట్లో కుర్రోళ్ళకైతే ఇంకా స్పీడ్ పాటలు వచ్చినాయి, అంత డీజే సాంగ్సే మొత్తం. దాంట్లో అర్థం పర్థం ఏం ఉండకపోయినా సరే మ్యూజిక్ వస్తే చాలన్న పరిస్థితుల్లో కుర్రోళ్ళందరూ ఉన్నారు. అప్పట్లో యేసన్న గారి పాటలు, లేకపోతే దేవదాసయ్య గారి పాటలు, ఇలాంటి పాటలు చాలా సరళమైన భాషలో ఉండేవి, చాలా చక్కగా అర్థమయ్యేవి. ఆ చక్కని పాటలను వదిలేశారు. ఇప్పుడు ఈ మొన్న ఈ మధ్యన కుర్రోళ్ళు నేను అడిగాను, ఎరా కొత్త పాటలు ఏమైనా నేర్చుకున్నారా అని. ఆ నేర్చుకున్నామన్నా అన్నారు. ఏం పాటరా అంటే కోయి కోయి అన్నాడు వాడు. ఇదేం పాటరా, కొత్తగా నేర్చుకున్నాడు వాడు. అంటే క్రిస్ట్ క్రైస్తవ సాహిత్యం ఎంతటి దౌర్భాగ్య స్థితికి వెళ్ళిపోయిందంటే అందరూ అలాగ ఉన్నారు అనట్లేదు, కానీ దేవుని పాట వింటుంటే మనస్సుకు భక్తి కలగాలి, మనస్సులో దేవుడు గుర్తు రావాలి. దేవుని పాట పాడుతుంటే మన హృదయం దేవునితో ఐక్యం అవ్వాలి. దేవుని కొరకు నీ స్వరం ఎత్తగానే దేవుడు పలకాలి. ఇది పాట.
ఇలాంటివి ఖచ్చితంగా SOLOMAN RAJU గారి నోట ఇంకా అనేక వేలాది పాటలు దేవుడు పలికించునుగాక. గట్టిగా ఆమేన్ చెప్తారా? తప్పకుండా దేవుడు మిమ్మల్ని అద్భుతంగా వాడుకుంటాడు. అయ్య గారు, మీకు నా హృదయపూర్వక వందనాలు. God bless you. మీరు అంతర్జాతీయంగా నామాన్ని స్తుతిస్తుండగా మీలాగే ఇక రాబోయే తరాల వారు కూడా దేవుణ్ణి స్తుతించడానికి ఒక ఇన్స్పిరేషన్ పొందాలని నేను కోరుకుంటాను. ఇవాళ ఎవరు కూడా ఇలాంటి పాటలు పాడడానికి ఇష్టపడట్లేదు. అందరూ కూడా చాలా మోడర్న్ మ్యూజిక్ మీదకి వెళ్తున్నారు. మంచిదే, దేవుని స్తుతించడం ఎలాగైనా మంచిదే, కానీ ఉండటం మంచిది. వారికి దేవుడు బలమునిచ్చునుగాక.